Neti Bharat channel ప్రేక్షకులకు నమస్కారమండి. ఈ వీడియోలో ఈ వారం రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ధనుస్ రాశి. ధనురాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా లేదు. మిత్రుల నుండి రుణ ఒత్తిడులు పెరుగుతాయి. ఆర్థికంగా అవసరానికి చేతిలో డబ్బు నిల్వ ఉండదు. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధువులతో మాట పట్టింపులు కలుగుతాయి. కొన్ని వ్యవహారాలలో అంచనాలు అందుకోవడం విఫలమవుతాయి. వ్యాపారాల విస్తరణ ప్రయత్నాలలో అవాంతరాలు కలుగుతాయి. దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. కొన్ని పనులు ముందుకు సాగక నిరాశ పెరుగుతుంది. కుటుంబ వ్యవహారాలు కొంత మానసికంగా చికాకు కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు అధికమవుతాయి. అన్ని రంగాల వారికి కొత్త సమస్యలు తప్పవు. నూతన వాహన యోగం ఉంది. వారం ప్రారంభంలో శుభవార్తలు అందుకుంటారు. ధనురాశి వారు ఈ వారం మరింత శుభ ఫలితాల కోసం సూర్యాష్టకాన్ని పఠించండి. శివాలయంలో అభిషేకం చేసుకోవడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. latest news కోసం neti bharath టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని క్లిక్ చేయండి.